శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్‌పోర్టులో అయ్యప్ప స్వాములు మెరుపు ఆందోళనకు దిగారు. వివరాల్లోకి వెళితే, హైదరాబాద్ నుంచి కొచ్చి వెళ్లాల్సిన విమానం ఏకంగా 12 గంటలు ఆలస్యమైంది. అయితే, నిన్న సాయంత్రం కొచ్చి విమానం ఇప్పటికీ బయలుదేరకపోవడంపై అయ్యప్ప స్వాములు ఇండిగో ఫ్లైట్ సిబ్బందిని ప్రశ్నించారు. వారు పొంతనలేని సమాధానం చెప్పగా, తమకు ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే శబరిమల అయ్యప్ప స్వామి దర్శనానికి తామంతా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకున్నామని, చివరి నిమిషంలో విమానం బయలుదేరకపోవడం ఏంటని ఫైర్ అవుతున్నారు. దీంతో తమకు న్యాయం చేయాలంటూ అయ్యప్ప స్వాములు బోర్డింగ్ గేటుకు అడ్డంగా బైఠాయించి నిరసన తెలుపుతుండగా, అక్కడ ఉద్రిక్తత నెలకొంది.
రావాలి, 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 IndiGo, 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 రావాలి, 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 స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం, స్వామియే అయ్యప్ప, అయ్యప్ప, స్వామియే, స్వామియే, అయ్యప్ప, అయ్యప్ప, స్వామియే, స్వామి.